పోలీసులో కూడా ఈ స్పోర్ట్స్ కండక్ట్ చేసుకోవడం అనేటువంటిది చాలా ముఖ్యమైనటువంటి విషయం. ఈరోజు ఇక్కడికి రావడం కూడా నాకు చాలా సంతోషకరమైనటువంటి అంశం. మనం పోలీస్ అంటే అన్ని రకాలుగా కూడా పోలీస్ ఆఫీసర్స్ రోల్ మోడల్గా ఉండాలి. అది జూనియర్ ఆఫీసర్స్ అయినా కానీ, సీనియర్ ఆఫీసర్స్ అయినా కానీ. మరీ ముఖ్యంగా ఆరోగ్యం విషయంలోనూ, ఫిజికల్ ఫిట్నెస్ విషయంలో కూడా వృత్తిరీత్యా ప్రతినిత్యం అనేక రకాలైనటువంటి సమస్యలు, ఒడిదుడుకులు ఉద్యోగంలో ఉంటాయి. దానిలో భాగంగా చాలామంది పోలీస్ ఉద్యోగంలో సెలెక్ట్ అయినప్పుడు, దాని తర్వాత ట్రైనింగ్లో ఉన్నప్పుడు ఉన్నంత ఫిట్నెస్ తర్వాత కాలంలో మెయింటైన్ చేయడానికి కొంత ఇబ్బంది పడుతూ ఉంటారు. వాటన్నిటిని అధిగమించి ప్రతినిత్యం అలర్ట్గా ఉండేటువంటి విధంగా పోలీస్ ఆఫీసర్స్ వాళ్ళ ఫిజికల్ ఫిట్నెస్ మెయింటైన్ చేయాలనేటువంటి ఒక మంచి ఉద్దేశంతో ఈ కార్యక్రమాలు ప్రారంభమయ్యాయి. వాటిని మనం కొనసాగించాలి. ఎప్పుడైతే ఫిజికల్గా మనం ఫిట్గా ఉంటామో అది మెంటల్ ఫిట్నెస్ కూడా మనకు సహకరిస్తుంది. ఈ రోజుల్లో ఫిజికల్ ఫిట్నెస్తో పాటు మెంటల్ ఫిట్నెస్ అనేటువంటిది చాలా ముఖ్యం.
పోలీస్ మీట్ను గౌరవ చీఫ్ గెస్ట్ గారు ప్రారంభిస్తున్నారు. వినీల ఆకాశం అత్యంత కీలకమైనవని పట్టుకోమని తెలియజేస్తూ కపోతం లక్ష్మణరావు గారు వారు క్రీడా జ్యోతిని గౌరవ ముఖ్య వారి లక్ష్మణరావు గారు పోలీస్ క్రీడల ప్రారంభోత్సవ జ్యోతిని వారు వారి యొక్క
We swear that we will take part in the Vizianagaram District Police Annual Sports and Games Meet, respecting and abiding the rules and regulations for the glory of sports and the honor of our services.
కోరుకుంటూ మీటర్స్ క్రీడా పతాకాన్ని ప్రారంభిస్తున్నారు.